ఓం శ్రీ మాత్రే నమః. మనకి జూన్ 6వ తారీఖు ekadashi మరియు శుక్రవారం కలిసి వచ్చినాయి కాబట్టి ఆ రోజు కొన్ని పరిహారాలను కనుక చేసుకున్నట్లయితే ఆ లక్ష్మీ శ్రీనివాసుల అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. ఆ పరిహారాలు ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ నెల జూన్ 6వ తారీఖు శుక్రవారం నాడు nirjala ekadashi వచ్చింది. జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మనం nirjala ekadashi అని పిలుస్తాము. శుక్రవారంతో ekadashi కలిసి రావటం అంటే చాలా విశేషం. కాబట్టి ఈ ekadashi రోజు ఎలాంటి విధి విధానాలను పాటించాలి, ఈ సంవత్సరం మనకి కలిసి రావాలి అంటే ఏ పరిహారాలు చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశికి ఒక్కొక్క విశేషత ఉంటుంది. అయితే నిర్జల ఏకాదశికి ఉన్నంత గొప్పతనం ఏమిటి అంటే, ఈ ఒక్క ekadashi రోజున ఇంట్లో విష్ణుదేవుడికి కనుక పూజ చేసినట్లయితే 24 ఏకాదశుల్లోనూ చేసినంత వ్రత ఫలితం దక్కుతుంది. అంతేకాకుండా 1000 యజ్ఞాలు చేసిన పుణ్యం కూడా లభిస్తుంది. అంతటి శక్తి ఈ నిర్జల ఏకాదశికి ఉంటుంది. మరి ఇంతటి అద్భుతమైన ఏకాదశిని అసలు మర్చిపోకూడదు. జూన్ 6వ తారీఖు శుక్రవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించండి. సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం అనేది కలిసి వస్తుంది. ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసి చక్కగా తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోండి. విశేషంగా ఈ ekadashi నాడు లక్ష్మీదేవిని అలాగే వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. పూజ చేసే ఆడవాళ్ళు కాళ్లకు పసుపు రాసుకొని కుంకుమ బొట్టు పెట్టుకొని పూజగదిలో ఒక చిన్న ముగ్గు వేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటోకి అలాగే వెంకటేశ్వర స్వామి వారి చిత్రపటానికి గంధం బొట్లు పెట్టుకోవాలి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం కూడా ఒకటి కాబట్టి ఈ ekadashi నాడు పిండి దీపం తప్పనిసరిగా పెట్టాలి. బియ్యం పిండితో ఒక దీపం తయారు చేసి పూజగదిలో వెలిగించండి. పిండి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ పోసి 5 ఒత్తులు వేసి దీపారాధన చేయండి. వెంకటేశ్వర స్వామిని తులసి దళాలతో పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. కాబట్టి కొన్ని తులసి దళాలను తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకోండి. అలాగే తులసిమాలను కూడా చిత్రపటానికి వేయండి. ఈ nirjala ekadashi నాడు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామి వారిని గనక పూజించినట్లయితే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఇక పూజలో నైవేద్యంగా పరమాన్నం నివేదించండి. ఈ ekadashi రోజున ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. ఏ ఇంట్లో అయితే పాలు పొంగుతాయో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పాలతో నైవేద్యం తయారు చేసి పూజలో నైవేద్యం సమర్పించండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా సమర్పించండి. పూజలో దేవునికి సమర్పించే పుష్పాలు చాలా ముఖ్యమైనవి. గులాబీ పూలతో లక్ష్మీదేవిని గనక పూజించినట్లయితే ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. చివరగా లక్ష్మీదేవికి అలాగే వెంకటేశ్వర స్వామి వారికి హారతి ఇచ్చి ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ చదవండి. ekadashi రోజున ఈ మంత్రం చదివినట్లయితే ఎన్ని సమస్యలున్నా సరే వెంటనే తొలగిపోతాయి. చివరగా స్వామివారికి నమస్కారం చేసుకుని 5 ప్రదక్షిణలు చేసి మీ పూజను పూర్తి చేసుకోండి. దీన్నే ekadashi వ్రతం అంటారు. ఇక ekadashi రోజున తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్క రోజున ఉపవాసం ఉన్నట్లయితే కుటుంబం అంతా కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఉపవాసం ఉండే ఆడవారు ఒక్క పూట ఉపవాసం ఉన్నా సరిపోతుంది. ఈ ఒక్క రోజు ఉపవాసం చేసినట్లయితే 24 ఏకాదశుల వ్రత ఫలితాన్ని పొందవచ్చు. పునర్జన్మల పాపాల నుండి విముక్తి చెంది శ్రీ మహావిష్ణువు ప్రత్యేక ఆశీర్వాదాలు లభిస్తాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ekadashi రోజున తప్పనిసరిగా తులసి మొక్కను పూజించాలి. శుక్రవారంతో కలిసి వచ్చిన ekadashi కాబట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే ఇక మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. అంతేకాకుండా దురదృష్టం తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఈ ekadashi రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పసుపు రంగు వస్త్రాలను ధరించండి. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం త్వరగా లభిస్తుంది. అలాగే ఈ nirjala ekadashi నాడు ఏదైనా విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం లేదంటే రాముల వారి దేవాలయం కానీ వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభానికి 3 ప్రదక్షిణలు చేయండి. కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఈ nirjala ekadashi రోజున రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు కాబట్టి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం అనేది కలిసి వస్తుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ekadashi నాడు ఖచ్చితంగా సాయంత్రం 6 దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఈ దీపాలు కనుక వెలిగించినట్లయితే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. కాబట్టి ఈ ekadashi రోజున ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం సమయంలో మాత్రం ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. మీ భర్త యొక్క ఆదాయం పెరగటమే కాకుండా మీ కుటుంబం యొక్క ఆర్థిక అభివృద్ధి కూడా మెరుగుపడుతుంది. ekadashi రోజు పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి ఫోటోకి 5 యాలకులు పెట్టి ఫోటో ముందు 5 యాలకులు పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఈ యాలకులను మీ పర్సులో కానీ డబ్బులు భద్రపరిచే ప్రదేశంలో పెట్టండి. క్రమక్రమంగా ధనాభివృద్ధి అనేది జరుగుతుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి శుక్రవారంతో కలిసి వచ్చిన ekadashi నాడు తప్పనిసరిగా రాళ్ల ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి. మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. సంతానం కోసం ప్రయత్నించే దంపతులు ekadashi రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు ముడుపు కట్టండి. తప్పనిసరిగా సంతాన సౌభాగ్యం అనేది సిద్ధిస్తుంది. అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ ekadashi రోజున రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో సమస్యలు ఉన్నవారు ఈ ekadashi రోజున ఉసిరి చెట్టుకు 7 ప్రదక్షిణలు చేయండి. భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఈ ekadashi రోజున విష్ణు సహస్రనామావళి, విష్ణు సహస్రాలు చదివితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా ఈ ekadashi రోజున నీటిని కనుక దానం చేసినట్లయితే డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోయి వివాహానికి సంబంధించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. జీవితంలో ఎటువంటి పెద్ద ఆపద అయినా సరే తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. Thank you for watching.